Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీలోని ఈరోజు 169 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 56,459 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నిన్న వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఫాలో అయ్యే సైన్ చూపిస్తుంది, మార్కెట్ ఫాలో అవ్వచ్చు అని చెప్పాను. అదేవిధంగా 100% అయితే మార్కెట్ అయితే ఫాలో అయింది. కాకపోతే మార్కెట్ ఏ విధంగా ఫాలో అయింది, ఒక చిన్న ట్రాప్ మూమెంట్కు గురి చేసింది మార్కెట్. సో చాలామంది మార్కెట్లో ఏం జరిగింది, ఒక కంటిన్యూస్గా ఒక 3 అవర్స్ వరకు మార్కెట్ అనేది కొంచెం కంటిన్యూస్గా ఒక ర్యాలీ అయితే జరిగింది బయర్స్ దగ్గర నుంచి. సో మార్కెట్ అనేది పాజిటివ్గా ఉంటుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఎప్పుడైతే గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయిందో మార్కెట్లో హ్యూజ్గా ఫాల్ అనేది కనిపించింది. ఈరోజు ఎండ్ ఆఫ్ the day మాత్రం మార్కెట్ అనేది కంప్లీట్గా ఒక బేరిష్ అనేది చూపించింది, మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది. సో నేను క్లియర్గా చెప్పాను మార్కెట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవుతుందని, అదేవిధంగా మార్కెట్ అయితే ఫాలో అయింది. సో నేను చెప్పాను అప్ టు 56 ఈ లెవెల్ వరకు ఫాలో అవుతుందని చెప్పాను, అదే లెవెల్ వరకు మార్కెట్ అయితే ఫాలో అయింది. సో రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తా చూడండి. సో ఈరోజు అయితే మనం ఏ విధంగా ట్రేడ్ చేసుకున్నామో చెప్తా చూడండి. సో ఎప్పుడైతే మార్కెట్ అనేది చూస్తే మార్కెట్ అనేది ఒక ఫాల్ అనేది మనకు గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్లో ఒక ఫాల్ కనిపించింది. ఎప్పుడైతే ఫాల్ కనిపించిందో మనకు సో మార్కెట్ ఇంకా ఫాల్ అవుద్దని మనకు తెలుసు. సో ఫాల్ అవుద్దని తెలుసు, దాన్ని బేస్ చేసుకుని మనం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ 15 మినిట్స్ కూడా అబ్జర్వ్ చేసి తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రేంజ్ అనేది ఒక కన్సల్టేషన్ జోన్ అనమాట. సో ఈ కన్సల్టేషన్ జోన్లోనే మళ్ళీ మార్కెట్ వచ్చింది. సో ఇక్కడ మనం ఎటువంటి ఎంట్రీ తీసుకున్నా సరే ఇక్కడ కొంచెం లాస్ వచ్చే ఛాన్సెసే ఉన్నాయి. సో ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవాలి. అందుకే ఫోన్లోని ఎప్పుడూ ట్రేడింగ్ అనేది చేయకూడదు. ఎందుకంటే ఫోన్లోని 1 డే వరకే మీకు ఇది చూపిస్తుంది తప్ప పాస్ట్ 2 డేస్, పాస్ట్ 1 వీక్ వరకు మీకు ఒక చార్ట్ అనేది మీకు చూపించదు. దానివల్ల మీరు ఈ మిడిల్ ఆఫ్ the టైంలో మీకు ఎంట్రీ తీసుకుంటే మీకు ఖచ్చితంగా లాస్ వస్తుంది కదా, ఖచ్చితంగా. సో అందుకే అనమాట ఫోన్లో ఎప్పుడు ట్రేడింగ్ అనేది చేయకూడదు. చేస్తే ఒక ట్యాబ్లో చేయండి, లేదంటే ల్యాప్టాప్లో చేయండి, లేదంటే సిస్టంలో చేయండి. That would be better. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ మామూలుగా అయితే మనం ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు చూసారా, ఇక్కడ 3 డేస్ బ్యాక్ ఇక్కడ మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ జోన్లో ఉంది. సో ఈ జోన్లో ఉన్నప్పుడు మనం ఎటువంటి ఎంట్రీ తీసుకోకూడదు అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. లక్కీగా ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకుంటే బలైపోయాను, కానీ సేవ్ అయిపోయాను. సో ఓకేనా, మార్కెట్ అనేది కంప్లీట్గా ఒక పాజిటివ్ సైన్ అయితే కనిపించింది. సో ఇక్కడ మార్కెట్ అనేది మళ్ళీ ఒక రిజెక్షన్ ఇచ్చింది, మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. ఎప్పుడైతే మార్కెట్ ఫాలో అయిందో ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే చూసారా, ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక 4 అవర్స్ వరకు మార్కెట్లో వెయిట్ చేశా. ఇక్కడ నాకు మార్కెట్లో ఇంకా ఓకే, ఇంకా మార్కెట్ ఇక్కడ నుంచి ఫాలో అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేశా. సో ఎక్స్పెక్ట్ చేసి ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఈ రేంజ్లో కన్సల్టేషన్ జరిగింది. సో ఇక్కడ పెద్ద మొమెంటం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఒక మొమెంటం జరిగింది, ఇక్కడ ఆల్రెడీ ఒక మొమెంటం జరిగింది. ఇక్కడ మినిమం పాయింట్స్ ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్, మీరు గుర్తుంచుకోవాలి. ఇది మ్యాక్సిమం ఒక లాంగ్ పాయింట్స్ నేను క్యాప్చర్ చేసుకుందాను అనుకోవట్లేదు. నేను మినిమం పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోదాం అనుకున్నాను. అలాగే మినిమం పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోయి ఇక్కడ తీసుకున్నాను ఎంట్రీ సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఓకేనా? సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్ కూడా కొంచెం ఫాలో అయ్యే సైనే కనిపిస్తుంది. మార్కెట్లో సెల్లర్స్ ప్రెజర్ అయితే కనిపిస్తుంది బాగా. ఎందుకంటే ఈ రోజు మీరు మార్కెట్ కనుక చూస్తే మార్కెట్లో ఒక వన్ సైడ్ ర్యాలీ అనేది జరిగినా ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఫాలో అయిపోయింది అనమాట. సో మార్కెట్ ఎప్పుడు క్లోజ్ అవ్వడానికి సెల్లర్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు క్లోజ్ చేయడానికి. ఓకేనా? సో మార్కెట్ కూడా రేపు కూడా మనం ట్రేడ్ సెటప్ అనేది ఫస్ట్ 50 మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాన్లో వస్తే మనం పుట్ ఆప్షన్ తీసుకుందాం. అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మిడిల్ ఆఫ్ the టైంలో వస్తే మాత్రం ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు, ఎందుకంటే ఇది మళ్ళీ కన్సల్టేషన్ జోన్ కాబట్టి తీసుకోవద్దు ఎటువంటి ఎంట్రీ. ఓకేనా? So support and resistance zone level నేను వీడియో ఎలా పెడితే మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.